Super star Krishna గారు మహేష్ బాబు ఫ్యామిలీ నుంచి హీరోగా ఎంటర్ అయిన మరో వారసుడు అశోక్ గల్లా. రెండు వేల ఇరవై రెండులో విడుదలైన హీరో మూవీతో ఆయన హీరోగా ఎంట్రీ ఇచ్చారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలను ఎంచుకోకుండా నిదానంగా కథలు వింటూ తనకు సూట్ అయ్యే కథలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు ఈ యంగ్ హీరో. తన కెరీర్లో రెండో సినిమాగా తెరకెక్కిన దేవకీనందన వాసుదేవ ఇప్పుడు విడుదలకు సిద్ధమైంది. రేపు గ్రాండ్గా ఈ సినిమా విడుదల కాబోతోంది. ఈ సినిమా ప్రారంభమైనప్పటి నుంచి దీనిపై ప్రేక్షకుల్లో మంచి బజ్ ఏర్పడింది. దానికి కారణం కూడా ఉంది. హీరో అశోక్ గల్లా అయితే మరొక కారణం ప్రశాంత్ వర్మ. దేవకీ నందన వాసుదేవకు అర్జున్ జంధ్యాల దర్శకుడిగా వ్యవహరించారు. కానీ ఈ సినిమాకు కథ అందించింది మాత్రం దర్శకుడు ప్రశాంత్ వర్మ. హనుమాన్ సినిమా తర్వాత టాలీవుడ్లో ప్రశాంత్ వర్మకు తిరుగు లేకుండా పోయింది. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అనే దాన్ని క్రియేట్ చేసిన ఆయన తెరకెక్కించే సినిమాల కోసం ప్రేక్షకులు ఎదురు చూసేలా చేశారు. ఆ రేంజ్లో తన ఫ్యాన్ బేస్ పెంచుకున్నారు. ప్రస్తుతం తెలుగులోని యంగ్ డైరెక్టర్స్లో ప్రశాంత్కు సపరేట్ క్రేజ్ ఉంది. అలాంటి క్రేజీ డైరెక్టర్ ఈ సినిమాకు కథలు అందించారని తెలియడంతో ప్రేక్షకుల్లో దేవకీనందన వాసుదేవ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. దేవకీనందన వాసుదేవలో అశోక్ గల్లాకు జోడీగా మానస వారణాసి నటించింది. రెండు వేల ఇరవైలో మిస్ ఇండియా కిరీటాన్ని దక్కించుకున్న ఈ తెలుగు అమ్మాయి దేవకీనందన వాసుదేవతో హీరోయిన్గా ఎంట్రీ ఇస్తోంది. ఇప్పుడు ఇప్పటికీ ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్ కానీ పాటల్లో అశోక్ మానస పేరు చాలా బాగుందని ప్రేక్షకులు ఫీల్ అయ్యారు. ట్రైలర్ కూడా అదిరిపోయింది. ఈ సినిమా ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ ప్రదర్శితమయ్యాయి. ఈ సినిమాకి ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ ప్రదర్శితమయ్యాయి. ఈ సినిమా టాక్ చాలా బాగుందని వచ్చింది. సుదర్శన చక్రాన్ని కలిగి ఉన్న భూమిపై ఉన్న ఏకైక వాసుదేవ్ విగ్రహం గురించి వివరిస్తూ పవర్ఫుల్ వాయిస్ ఓవర్తో ట్రైలర్ ప్రారంభమైంది. సో చాలా డిఫరెంట్ మూవీ అనేది ట్రైలర్తో హింట్ ఇచ్చేశారు. డివోషనల్ టచ్ కూడా ఉందనేది ఒక క్లారిటీ వచ్చింది. రొటీన్ కమర్షియల్ సినిమా కాకుండా సరికొత్తగా ఈ సినిమా తీశారు. కథని చాలా అద్భుతంగా తెరకెక్కించారని టాక్ వచ్చింది. ప్రశాంత్ వర్మ అదిరిపోయే కథ అందించారని ప్రతి ఒక్కరు అంటున్నారు. స్టోరీ, స్క్రీన్ ప్లే చాలా బాగున్నాయనే టాక్ వచ్చింది. అశోక్ గల్లా నటన రెండో సినిమా అయినా చాలా బాగా నటించారని టాక్ సంపాదించుకున్నారు. అశోక్ మానస మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకి మరో హైలైట్గా నిలిచాయని, మంచి చెడుల మధ్య యుద్ధంగా ఎపిక్ క్లాసిక్ని సెట్ చేసిందని ఈ సినిమా గురించి అంటున్నారు. స్టోరీ ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ అదిరిపోయిందని, పాటలు కూడా చాలా బాగున్నాయని, న్యాచురల్గా చాలా అద్భుతంగా తీశారని, నిర్మాతలు కూడా ఎక్కడా వెనక్కి తగ్గలేదనేది పిక్చరైజేషన్లో పర్ఫెక్ట్గా కనిపించింది అంటున్నారు. ఇక గ్రిప్పింగ్ స్టోరీని కమర్షియల్ ఫార్మేట్లో ప్రజెంట్ చేశారని అర్జున్ జంధ్యాలకు కూడా ప్రతి ఒక్కరూ ప్రశంసలు ఇస్తున్నారు. సాయి మాధవ్ బుర్ర రాసిన పవర్ఫుల్ డైలాగ్స్ కూడా మాస్ ఆడియన్స్ని ఆకట్టుకునేలా ఉన్నాయి. మొత్తానికి రెండో సినిమాతో మరో మంచి హిట్ను అందుకున్నారు ఇప్పుడు అశోక్.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.